నమస్తే, welcome to RTV Telugu. Aghori Varshini పెళ్లి మ్యాటర్ యావత్ తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారుతుంది. రోజు రోజుకి సంచలనం సృష్టిస్తున్న ఈ కేసుకు సంబంధించి ప్రధానంగా ఈరోజు aghori మొదటి భార్యనంటూ కూడా ఒక ఆమె ఉమెన్ కమిషన్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మీద ప్రధానంగా ఆమె చేస్తున్న ఆరోపణలు, నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నన్ను మోసం చేసి వర్షిని పెళ్లి చేసుకున్నాడంటూ కూడా ఆమె కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మోకిలా పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ కేసు నమోదైనట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే నిన్న ఉమెన్ కమిషన్ కూడా ఆమె ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇలా అమ్మాయిలు మోసం చేస్తున్నాడు, అలాగే చాలా వరకు కూడా డబ్బులు కాజేసే ప్రయత్నం కూడా చేస్తున్నాడు అంటూ కూడా ఆరోపిస్తున్న మాటలు కూడా ఒకసారి విందాం. అసలు ఆమె ఏం మాట్లాడుతూ ఉందో, అలాగే ఉమెన్ కమిషన్ ఏం రెస్పాన్స్ ఇచ్చారు, ఎలాంటి విషయాలు ఉమెన్ కమిషన్కి ఎలాంటి ఆధారాలు అందజేశారు ఆమె, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఆమె మాట్లాడుతున్నారు, విందాం.
ఈరోజు నేను ఎల్లూరు శ్రీనివాస్ పైన కంప్లైంట్ ఇవ్వడానికి మహిళా కమిషనర్ నేరెళ్ల శారద గారికి ఇచ్చేసాను. అన్ని ఆధారాలతోటి నేను అది సబ్మిట్ చేయడం జరిగింది. నేను త్రో పోలీస్ స్టేషన్ ద్వారా, త్రో కోర్టు ద్వారా నేను లీగల్గా వెళ్తున్నాను. సో నాకు సపోర్ట్గా మా సీనియర్ అడ్వకేట్ ఆజాద్ గారు ఉన్నారు, గురువు గారు ఉన్నారు. సో నా ఫ్యామిలీ మెంబర్స్, మా మామయ్య, మా అన్నయ్య కూడా ఉన్నారు. సో దీన్ని నేను ఇంకా ముందుకు నేనే కాదు, నాలాంటి ఆడపిల్లలు చాలామంది ఉన్నారని నేను కూడా విన్నాను. వాళ్ళంతా బయటకు రావాలని కోరుకుంటున్నాను. కనీసం మెసేజ్ల రూపంలోనన్నా, కాంటాక్ట్ రూపంలోనన్నా వాళ్ళు బయటకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాదు, నిన్న కామెంట్స్ పెట్టిండు నా పైన, నా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అయ్యాడు. సో నా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవ్వడానికి తను ఎవ్వరు? నేను ఏ రోజున తను కాపాడమని నేను ఎప్పుడూ అడగలేదు. మరి కాపాడమని నేను అడిగినప్పుడు ఈ రోజు నన్ను కాపాడాలి కదా, అలా ఎందుకు పారిపోతాడు? గత 20 డేస్ నుంచి నా నంబర్ ఎందుకు బ్లాక్లో పెడతాడు? అంతేకాదు, ఈ వర్షిని అమ్మాయి 2 డే ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ అమ్మాయి ముందుకు అని అంటున్నాడు కదా, 2 డేస్ బ్యాకే కదా వర్షిని పెళ్లి చేసుకున్నా అని చెప్పింది. మరి నేను తొందరగానే రెస్పాండ్ అయ్యాను కదా. అంతకుముందు తల్లి కూతుర్ల బంధం అన్నాడు, గురు శిష్యుల బంధం అన్నాడు. మరి తన నోటికి అద్దు అదుపు ఉందా? అలాంటి వ్యక్తి నా పైన ఈ తప్పుడు ఆరోపణలు ఎందుకు చేస్తున్నాడు? నిన్న నేనేదో పాయిజన్ బాటిల్ పట్టుకున్నాను అన్నాడు. నేను పట్టుకొని నేనేదో వీడియో కాల్ చేసి నేను బెదిరించానని అన్నాడు,
అంటే మీరే పెళ్లి చేసుకోవడానికి మీరే బెదిరించారు అని అన్నారు.
బెదిరిస్తానని అన్నాడు. నిజంగా అలాంటిది ఏదన్నా పాయిజన్ బాటిల్ అంటే తను మందు అన్నాడు, అది ఏ మందో నాకు తెలియదు. ఈ తాగే మందా, అతను తాగే మందా, మరి ఇంకా జనరల్గా ఎవరు తాగే మందా నాకు తెలియదు. నేనైతే పాయిజన్ అనుకుంటున్నాను. ఆ పాయిజన్ బాటిల్ తాగి నేను బెదిరించానని అంటున్నాడు కదా, అదే పాయిజన్ బాటిల్ ఇప్పుడు మీ మీడియా ముందు నేను అలాగే నేను బెదిరిస్తాను. అందరినీ వదిలేసి, వర్షిని కాదు ఇంకా ఏ దర్శిని ఉన్నా వదిలేసి వచ్చి నాతోటి ఉండాలి. ఉంటాడా మరి? అట్లా అట్లా వస్తే తను నిజం, లేకపోతే తను అబద్ధం.
కానీ ఇంకొకటి రాధా గారు,
మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయమ్మా
అంతేకాదు, ఉండండి
ఒకటి
మ్యారేజ్ చేసుకున్నట్టుగా?
ఉండండి. ఇంకోటి, తను ఫస్ట్ డే అంటే జనవరి 1, 2025 ఇక్కడ లేనన్నాడు. లేకపోతే తను బర్త్డే సెలబ్రేషన్ ఎలా చేసుకుంటాడు వాళ్ళ ఫ్యామిలీ తోటి చెప్పండి, మీరే చెప్పండి.
ఫొటోస్ ఉన్నాయా? ఫొటోస్ ఉన్నాయా?
అతన్ని కేక్ కటింగ్ అవన్నీ ఉన్నాయి. అతను ఎలా బర్త్డే చేసుకుంటాడు? మధ్యప్రదేశ్లో ఉన్నాడు. ఎట్లా అన్నాడు? ప్రూఫ్ చూపెట్టమని చెప్పండి. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, అన్నీ నేను సబ్మిట్ చేశాను. నేను ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాను. రేపు నేను పోలీస్ స్టేషన్ కోర్టు ద్వారా కూడా నేను వెళ్ళి చూపిస్తాను.
ఒక మీరు మ్యారేజ్ చేసుకున్నారా?
కానీ
చేసుకుంటే ఎప్పుడు చేసుకున్నారు వాళ్ళు? ఏమన్నా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి మ్యారేజ్ చేసుకున్నట్టు?
నాకు పెళ్ళి అయింది, అవన్నీ ప్రూఫ్స్ తన దగ్గరనే ఉన్నాయి. కానీ ఆ పెళ్లి బలవంతంగా నేను నిన్ను ఇష్టపడుతున్నానని చెప్పేసి కట్టేస్తే అది పెళ్లి అవుతుందా చెప్పండి?
అంటే మీకు ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాడా?
నాకు ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నాడు, బలవంతంగానే చేసుకున్నాడు. కానీ ఈ రోజున ఒక అమ్మాయి పెళ్లి అయిందని చెప్పేసింది కదా, ఇట్లా ఎంతమందిని పెళ్లి చేసుకుంటూ వెళ్తాడు?
బలవంతంగా చేసుకుంటే మీరు పోలీస్ స్టేషన్లో కానీ మీ
ఇంతకుముందు
మీ మామయ్య కూడా ఎందుకు
తను
ఎందుకు కేసు పెట్టలే, ఇప్పుడు ఎందుకు
చెప్పలేదు?
వినండి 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 వినండి, తనను నేను అడిగాను ఇది కరెక్ట్ కాదు అని చెప్పాను.
పెట్టుతున్నారు?
చెప్తే తను బెదిరించాడు నన్ను. నేను ఇన్ని రోజులు కూడా నేను చెప్పలేదు, బెదిరించిండు నన్ను.
ఏమని?
ఏమనమ్మా,
అదే ఏమని బెదిరించాడో కూడా తెలియాలి కదా.
ఇది
దానికి మీరు లొంగిపోయి పెళ్లి చేసుకున్నానంటే అంతలాగా ఏం బెదిరించాడు మిమ్మల్ని?
ఏం బెదిరించాడు? బ్లాక్మెయిల్ చేశాడా ఏంటి?
నన్ను ఏమంటాడు, ఇది ఎవరికైనా చెప్తే మాత్రం నేను నిన్ను చంపేస్తానని చెప్పేసిండు. సో నేను అది ఇంకా అవి కూడా అన్నాడు, నాకు ఇవ్వచ్చు నాకు అవ్వచ్చు అని చెప్పేసి.
మంత్రాలు మంత్రాలు గింత్రాలు చేసి చంపుతా అంటున్నాడా? ఇన్ని రోజులు మీరు అఘోరతో లేరు కదా, అప్పుడెందుకు బయటకు రాలేదు మీరు?
ఎందుకు లేను 3 నెలలుగా నన్ను కలిసేవాడు,
దాని తర్వాత అతను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు రూమ్ తీసుకుని ఇద్దరు ఉన్నారా లేదంటే ఊరికే కలిసే వాళ్ళ?
నాతో స్పెండ్ రూములు తీసుకోలేదు, మేము రూమ్ తీసుకోలేదు, వేరే పర్సనల్ గా మేము వేరే చోట కలిసేవాళ్ళం. నాతో ఉండేవాడు, నాతో మాట్లాడేవాడు. నేను మెసేజ్ చాటింగ్ చేస్తే తనకు చాట్ సరిగ్గా చేయడం రాక వాయిస్ మెసేజ్ పెట్టేవాడు. నిన్న కూడా అన్నాడు ఆడియో రికార్డ్స్ అన్నాడు. ఆడియో రికార్డ్స్ కాదు అది, WhatsApp voice message అవన్నీ నాకు పంపింది.
అవును, మీ వైపు నుంచి ఏమేమని audio records
ఇప్పుడు నేను చార్జ్ చేస్తాను, తనకు రిప్లై వాయిస్ మెసేజ్ పెట్టింది నేను, అది కూడా తనకు చెప్పొస్తలేదు. అంతెందుకు మీరు నన్ను ఇంతగానో గుచ్చి గుచ్చి అడుగుతున్నారు కదా, మరి వినండి వినండి సార్, వినండి
గుచ్చి గుచ్చి కాదు, మీరు నోటికాడ కూర్చొని
నిజాలే చెప్పండి.
మీరు, నేను నిజాలే కదా చెప్తున్నాను,
అంతే అదే అదే అంటే
చెప్పండి చెప్పండి.
నేను అబద్ధాలు చెప్పట్లేదు కదా.
ఇప్పుడు మీ తరపు నుంచి ఆడియోలు బయటికి రాలే కదా, అవి ఎందుకు రాలేదని అడుగుతున్నా.
వినండి, నా దగ్గర చార్ట్ కూడా ఉంది, నేను అన్ని సబ్మిట్ చేశాను. నేను మేడం వాళ్ళకి సబ్మిట్ చేశాను.
మీడియాకి ఇస్తారా? మీడియాకి ఇస్తారా?
నేను మీడియాకి నేను ఇప్పుడు కాదు, నేను తొందరలోనే మళ్ళీ ప్రెస్ మీటింగ్
మీడియాకి ఇవ్వరా?
మీరు ఏమన్నా అతనికి మనీ రూపంలో
పెడతాను. వినండి,
డబ్బులు కూడా అమ్మ
డబ్బులు కూడా నేను ఇచ్చాను, అవి కూడా అన్ని ఇచ్చేసాను నేను.
ఎవిడెన్సెస్ ఇచ్చారు. ఆజాద్ గారు కూడా చెప్పారు.
ఇదిగో ఇవన్నీ డబ్బు రూపంసే,
నేను అది అన్నయ్య, నేను
డబ్బులు ఉన్నాయి, మళ్ళీ డబ్బులు
ఇవన్నీ
డబ్బులు ఇచ్చింది
చూపించండి
ఇచ్చాను నేను,
అది
ఇచ్చారంట.
ఒకసారి, చూపించండి క్లియర్ గా చూపించండి,
ఒకసారి చూపించండి
ప్రూఫ్స్ లేకుండా కూడా నేను ఇచ్చాను. అంటే ఇది
ఒకసారి క్లియర్ గా చూపించండి.
అది అడ్వకేట్ గారు చూపిస్తారు.
ఇంకా నాకు కొన్ని ఉన్నాయి.
సుమారుగా అంటే ఒక నిమిషం. మేము మామూలుగా ఏంటంటే సుమారు మేడం శారదా మేడం ఏంటంటే ఇవి అదే మేము పంపించిన అమౌంట్ చూస్తే పర్లేదు.
అన్న, కొంచెం
ఇప్పుడు యాక్చువల్గా అంటే కొన్ని కొన్ని డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లీగల్ పరంగా కొన్ని చూపించలేము కాబట్టి, ఎందుకంటే మాకు ఎవిడెన్స్ పరంగా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే ట్రయల్ అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, కొన్ని చెప్పుకూడదు కాబట్టి.
మధ్యలోకి వెళ్ళండి.
ఎక్కడ మీకు ఇందాక చెప్పాను, అంతగా చెప్పాను, ముందే చూపిస్తాను కూడా చెప్పాను. సార్ మీరే మీడియా ముఖంగా చూపించమని మీరు అన్నారు కాబట్టి ఇప్పుడు నేను చూపిస్తాను, ఇందాక పర్సనల్గా చెప్పిస్తాను.
చూపించండి.
అలాగే నాన్న, ఇప్పుడు ఏమని అంటే సుమారుగా అంటే మేము లెక్కేసాం, అంటే శారదా మేడం మేము లెక్కేసుకుంటే సుమారు 3 లక్షలు అంతేనా, 3 లక్షల 3 లక్షల చిల్లర, అంటే 3,15,000 అంత లెక్క వచ్చింది.
3 లక్షల పైన
ఏమిచ్చింది పర్సనల్గా. So it leads to cheating. మేము అది కూడా మేము డబ్బులు కూడా ఈమె దగ్గర వసూలు చేయడం జరిగింది.
అంటే ఏం చెప్పి తీసుకున్నాడు డబ్బులు? ఏం చెప్పి వేయించుకున్నాడు?
అయ్యేం చెప్పాడు,
తన కారు రిపేరింగ్ లో ఉండే ఆ ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి, నేను కూడా సబ్మిట్ చేసేసాను.
ఖర్చుల రిపేరింగ్కి దానికి అలా అవి సబ్మిట్ చేసి
సో దానికోసమని నేను ఇవ్వను, అవి కొన్ని లీగల్ గా పర్సనల్ గా మేము ఉంచాలి.
ఎండబడుతుంది.
ఓకే ఓకే.
చాట్ కూడా
కొంచెం ముందుకు, కొంచెం ముందు.
మీరు
చూపించే ప్రయత్నం ఏమైనా
సో
గతంలో ఒక వ్యక్తి
చేస్తారా?
దానికి
దగ్గర మోసపోయి నా దగ్గరకు వచ్చింది అని చెప్పి చెప్తున్నాడు.
అది అంతా అబద్ధము, అది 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 అంతా అబద్ధం అని చెప్తున్నాను కదా.
అది అబద్ధం,
ముమ్మాటికి అబద్ధమే.
ఇప్పుడు మీకు రెండే విషయాలు చెప్పాను, మీరు అందులో అర్థం చేసుకోండి.
అది అబద్ధం.
చంద్ర గారు, నేను ఒకటి క్వశ్చన్ చేస్తానండి.
ఇప్పుడు ఆయనే
ఒకటండి, మీరు అన్నారు కదా నేను అన్ని లాయర్ కి లీగల్ గా ప్రొసీడ్ అవుతాను, నేను అన్ని ప్రూఫ్స్ కూడా లాయర్ కి ఇచ్చాను అని అన్నారు. మరి మీడియాకి సంబంధించి మీరు ఒక్క ప్రూఫ్ అయినా వదలాలి కదా.
లాయర్కి ఇవ్వలేదమ్మా, అమ్మ లాయర్కి కాదు ఇచ్చింది, ఇక్కడ కమిషన్లో సబ్మిట్ చేశాం.
నేను ఇస్తాను, కానీ ఇప్పుడు
అదే అంటున్నా, లాయరు కమిషనర్ అండి, నాకు అంత నాలెడ్జ్ లేదు కాబట్టి.
మేము కమిషన్ సబ్మిట్ చేసాం. లేదు అలాగా నాన్న, ఇక్కడ ఇచ్చింది మహిళా కమిషన్లో, అక్కడ ఇవ్వాలి.
ముందు ముందు ఇంకా మనం కలుస్తూనే ఉంటాం కాబట్టి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను పాస్ చేస్తా
కాన్ఫిడెన్షియల్ గా ఎందుకు
మీకు అర్థం కాలే, ట్రయల్లో ఇబ్బంది అవుతుంది, లీగల్గా కొన్ని కొన్ని ట్రయల్లో ఇబ్బంది
ఉంటాను.
అంటే ఇప్పుడు వర్షన్ పెళ్లి చేసుకుంది
అవుతుంది. మీకు మీకు
మీరు ఫైనల్ గా ఏం కోరుకుంటున్నారండి?
కాబట్టి బయటకు వచ్చారా?
మీరు ఫైనల్ గా ఏం
ఏం
అది మీరు అడగండి, వచ్చి
కోరుకుంటున్నారు?
లేదు, ఫైనల్ గా ఏం లేదు.
పెళ్ళి అనేది మీరు అడగండి.
మీరు అతన్ని అడగండి, ఏంటిది అతన్ని నాలుక మీద నుండే కదా మాటలు వచ్చినాయి, తల్లి కూతుళ్ళు కదా, గురు శిష్యులు కదా, భార్యాభర్తలు ఎలా అవుతారు?
అది మాకు
మరి ఏ సనాతన ధర్మంలో రాసుంది, ఏ చట్టంలో రాసుంది? మళ్ళా అక్కడ aghoriలో ఇదేమన్నా ఉన్నదా? ఆయనను చూపెట్టమని చెప్పండి. అంతేకాదు అతను ఫస్ట్ ముఖాముఖి ముందుకు రమ్మని చెప్పండి. ఆయన వచ్చిన రోజున నేను, నా కుటుంబం, వర్షిని వాళ్ళ కుటుంబం, సార్ వాళ్ళు, గురువు గారు వాళ్ళు అందరు ఉంటారు.
వాళ్ళు కూడా వచ్చారు, వర్షిని వాళ్ళు కూడా వాళ్ళు వచ్చారు.
చుట్టూ మీ మీడియా ఉండాలి, అప్పుడు నేను నిరూపిస్తాను. ఒక్కొక్క రుజువు కావాలన్నారు కదా,
చివరికి అసలు మీరు ఏం కావాలనుకుంటున్నారు?
అంటే ఇంకా ఎన్ని నెలలు వెయిట్ చేయమంటారు మరి అయితే మమ్మల్ని?
అంటే
అతను రేపు
ప్రజలు
అడ్వకేట్
తీసుకొచ్చినా నేను వస్తాను.
ప్రశ్నిస్తారు కదా.
అడ్వకేట్ గారు మీరు చెప్పాలి
ఇప్పుడు కమిషన్ ఇప్పుడు జరిగింది ఏంటమ్మా, ఒక నిమిషం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో యాక్చువల్గా మహిళా కమిషన్ వాళ్ళకున్న రైట్స్ ప్రకారం ఏంటంటే మా యొక్క పిటిషన్ స్వీకరించారు అమ్మా. ఇంద్ర మహిళా కమిషన్ వారు మేము వేసిన పిటిషన్ స్వీకరించారు. ఇప్పుడు వరకు అది స్టెప్ జరిగింది, ఎందుకంటే మా అడ్మిట్ అయింది అనుకోండి. ఇప్పుడు దానికి సంబంధించిన ఫర్దర్గా ఎవరైతే కరీంనగర్ కదా, వీళ్ళు కరీంనగర్ యాక్చువల్గా మీకు అంతకంటే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ అనేది హైదరాబాద్ కాదు, ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఎక్కడ కరీంనగర్ జరిగిందంత అక్కడే, కొత్తపల్లి, మీ ఊరు కొత్తపల్లి, అదే ఊరు, అదే కొండగొట్టేది ఆ ఏరియాలో. సో మొత్తం అది ఎస్పీ గారికి మేము మాట్లాడుతున్నాం. యాక్చువల్ మీకు మీడియా అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం పైకి వెళ్ళి మేడంతో ఒకసారి డిస్కస్ చేయాలి, దానికోసం మేము వచ్చాం. మీది అయిపోయిన తర్వాత మళ్ళీ పై మేడంతో వెళ్ళిన తర్వాత ఒకసారి మేము డిస్కస్ చేసుకుంటాం, మేము లీగల్ కొన్ని మాట్లాడుకొని అది ఎస్పీ గారికి వెళ్తుందా లేదా డీజీపీ గారికి రాస్తారా అనేది మేడం గారు డిస్క్రిషన్ పవర్. రాసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళు జరిగిన ఇన్సిడెంట్ అంతా కరీంనగర్ ఏరియా కాబట్టి అక్కడికి వెళ్ళి దానికి సంబంధించిన లీగల్ ప్రొసీజర్ అని అక్కడికి వెళ్తాయి. దానికి లీగల్ స్టెప్స్ అనేవి అది ఎన్ని రోజులు అనేది నాకు తెలియదు, దానికి కొంచెం సమయం పడుతుంది కదా, ఎక్కడైనా లీగల్ స్టెప్స్ అని కొంచెం సమయం పడుతుంది. మేము ఉదయం 10 గంటలకు వచ్చాం, ఇప్పుడు దాకా ఏంటంటే సమయం పడుతున్న కారణం లీగల్ స్టెప్స్ అనేవి 1 by 1 వెళ్తాయి కాబట్టి అలా వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా అక్కడ కొత్తపల్లి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదైనా ఎఫ్ఐఆర్ ఏదైనా నమోదైనా లీగల్గా ఏదైనా కూడా మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తాము, ఆ ఎఫ్ఐఆర్ కూడా మీకు ఇస్తాం, అది ఓపెన్ డాక్యుమెంట్ ఎఫ్ఐఆర్ అనేది. సో మీకు అది ఇస్తాము. తర్వాత
రమ్మని న్యాయపరంగా మీకు ఏం కావాలో వాళ్ళకి చెప్పాలి.
ఒకటి నేను కోరుకుంటుంది
న్యాయపరం ఏం కావాలో అని చెప్తారండి. మేము అడిగింది ఏంటంటే
వేరే వాళ్ళకి
ఒకటే కోరుకుంటుంది.
వర్షిని వచ్చిన తర్వాత ఎందుకు బయటకు వచ్చింది, అంతకు ముందు ఎందుకు రాలేదు?
అంటే తల్లి కూతుళ్ళ సంబంధం పెట్టింది.
మేజర్ ఇంపార్టెంట్
నేను అడిగాను ఆ విషయాన్ని అసలు aghori వర్షిని ఇద్దరు మేము తల్లి కూతురు అన్నారుగా.
ఎవరికి? ఈవిడకి aghori కి ఓకే,
నేను ఫైనల్ గా కోరుకుంటుంది ఒక్కటే, ఏం లేదు, ఇంకా అమ్మాయిలు బయటకు రావాలి ఒకటి. రెండోది, ఈయన బాధలు చెప్పుకోవడానికి వెళ్ళిన ప్రతి ఒక్క అమ్మాయిని మభ్యపెట్టి పెళ్లి ఎక్కడికో తీసుకెళ్లి పెళ్లిళ్ళు చేసుకోవడం కాదు. నేను బాధ చెప్పుకున్నాను, నన్ను చేసుకున్నాడు. ఇంకో అమ్మాయి బాధ చెప్పుకుంది, ఇంకో అమ్మాయిని తీసుకొని పెళ్లి చేసుకున్నాడు. ఇది గొప్ప కాదు. నువ్వు ఆడ మగ తెలియని ఒక అదిలో ఉన్నావు నువ్వు, అంటే ఒక వ్యక్తి రూపంలో ఉన్నావు నువ్వు. ఇది కరెక్ట్ కాదు. నీకు నిజంగా పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే నువ్వు ఒక వర్షిని కాదు, 100 వర్షిని కాదు, ఇంకా 100 దర్శిని పెళ్లి చేసుకో. కానీ ఫస్ట్ నీ మీద ఉన్న ఆ వేషధారణ తీసేయి, ఆ రుద్రాక్ష మాల తీసేయి, తీసేసి ప్యాంట్ షర్ట్ వేసుకొని అప్పుడు తీసుకొని వెళ్ళిపో.
అంటే మీలాంటి బాధితులు ఇంకా
అతని దగ్గర ఏముందని
పాయింట్ సెట్ లో
అదే కదా, మరి ఏముందని చెప్పేసి ఈ రోజున పెళ్లి చేసుకుంటున్నావు.
సాధువులాగా ఎప్పుడైనా
సాధువులాగా పెళ్లి చేసుకున్నారా లేదంటే నార్మల్ గా ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నారా మీరు?
అంటే సర్జరీకి ముందు ఏమైనా చేసుకున్నారా?
లేదు, సర్జరీ అయిన తర్వాత
సర్జరీ అయిపోయిన తర్వాత లేడీ కదమ్మా, మీరు ఎట్లా పెళ్లి చేసుకున్నారు ఒక లేడీని?
ఇప్పుడు ఆమె ఎట్లా పెళ్లి చేసుకుంది?
అలాగా మీరు కూడా
కాదండి, చదువుకొని మీరు ఒక అడ్వకేట్ ఆల్రెడీ
ఇప్పుడు ఒకటి
కాదండి,
నేను ఆశించేదాన్ని అయితే
మీరు ఒక లా చదువుతున్నారు,
లా చదువుతున్నారు మీరు.
ఇప్పుడు ఒకటి ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు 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 నేనేమంటున్నా అంటే, ఒక నిమిషం అన్నయ్య, ఒక నిమిషం, ఒక నిమిషం, ఆమె చెప్తుంది, ఆమె చెప్తుంది, అడగండి, ఆమె అడగండి.
ఒక్క నిమిషం.
ప్రొడ్యూసర్ గానీ వాళ్ళే తన మాయలో పడిపోయినప్పుడు నేను
వాళ్ళందరూ పెళ్లి చేసుకోలేదు కదా, మీరు ఎందుకు
మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిందంట కదా?
పెళ్లి చేసుకోలేదు? వాళ్ళకి పెళ్లి చేసుకోలేదా?
అంటే ప్రొడ్యూసర్ డబ్బులు ఎవరు ఇచ్చారో వాళ్ళు పెళ్లి చేసుకున్నారా?
వాళ్ళకు
పెళ్ళే కాదండి.
నేను శ్రీనివాసుని పెళ్లి శ్రీనివాసుని పెళ్లి చేసుకుని అనట్లేదు.
కదా నమ్మారు
ఎందుకు మీరు వాళ్ళలో ఆయన ట్రాప్ లో పడిపోయారు అని అంటే, ఒక నేనే కాదు, నాలాంటి వాళ్ళు చాలా మంది పడిపోయారు అని అంటున్నాను. ఆయన మాటలు అలాగా ఉంటాయి.
అంటే మీకు తెలిసిన వాళ్ళు ఇంకా ఉన్నారా ఇట్లాంటి బాధితులు? మీ దృష్టిలోకి
అంటే నేను ఇప్పుడే ఒక 2 డేస్ నుంచి విన్నాను, ఉన్నారు అని విన్నాను.
మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే చెప్పండి, లేకపోతే వద్దు. మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా?
aghori మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఎంతైతే తప్పు, మీరు ఆయన చేసుకోవడం కూడా తప్పు కదమ్మా.
నేను విన్నాను.
aghori మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం మీరు తప్పని ఎట్లయితే చేస్తా అంటున్నారో, మరి మీరు aghori పెళ్లి చేసుకోవడం కూడా తప్పే కదా?
నేను తప్పు అని చెప్పేసి నేను ఖండించాను కదా, అది మీకు తెలియదు కదా. పర్సనల్ గా మాకు బాధ జరిగింది, అది జరిగింది కాబట్టి ఈమెను ఖండించడానికి నేను ఇప్పుడు బయటకు వచ్చాను.
అంటే వర్షిని వచ్చింది కాబట్టి ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారా?
కాదు కాదు, ఇప్పుడు అందరూ మీరు ఫేక్ అని చెప్తూ ఉంటారు. మీరు ఏది కూడా మీడియా పరంగా రిలీజ్ చేయను అంటారు, ఒక ఫోటో కూడా రిలీజ్ చేయను అంటారు. మీరు
నేను లీగల్ గా పోతున్నాను కాబట్టి నేను రిలీజ్ చేయలేను.
ఒక చార్ట్ కూడా రిలీజ్ చేయను అంటారు. మిమ్మల్ని ఎలా నమ్మాలి? మీకు ఎట్లా న్యాయం జరుగుతుందమ్మా? మీకు ఇవాళ ఒక చార్ట్ కూడా రిలీజ్ చేయను అంటారు.
నేను లీగల్ గా పోతున్నాను కదా.
మరి చార్ట్ అయినా రిలీజ్ చేయాలి కదా.
నేను చేస్తాను, కానీ ఇప్పుడు కాదు.
ఎప్పుడు చేస్తారు?
నేను ఎప్పుడు అని ఒక్కొక్క స్టెప్ నేను ముందుకు వెళ్ళినప్పుడు మీకు ఒక్కొక్క రివీల్ నేను చూపిస్తాను. నేను
అంటే ఇది
అదే ఎందుకు టైం పడుతుంది? ఇప్పుడు ఒకటి
నేను ప్రతి ఒక్కటి నేను
జనాలు నమ్మాలి కదా.
ఆ బర్త్డే యూట్యూబ్ లో ఉందంట కదా.
బర్త్డే రోజు నేను వాళ్ళ ఫ్యామిలీతో లేను.
యూట్యూబ్ లో ఉందంట.
ఆయన ఇక్కడ మొత్తానికి రాష్ట్రంలో లేనన్నాడు కదా.
కాదండి, ఈ రోజు మీకు సపోర్ట్ చేయాలి రాధ గారు.
చేసుకుంటాడు వాళ్ళ ఫ్యామిలీ తోటి.
ఇవాళ అఘోరికి సపోర్ట్ చేస్తారు, మీడియా ఛానల్స్ అఘోరికి సపోర్టివ్ గా ఉన్నారు, అఘోరితో మాట్లాడుతున్నారు నవ్వుతూ అని అంటే మీ వైపు బలమైన ఎవిడెన్స్ లేనిది మీ వైపు బలంగా ఎలా మాట్లాడతారండి మీడియా వాళ్ళు?
నా దగ్గర ప్రతి ఒక్క ఎవిడెన్స్ సబ్మిట్ చేశాను నేను.
చెప్పండి. మీ దగ్గర ఉంది, మీడియాకి ప్రొవైడ్ చేయాలి ఒకటైనా.
నేను మీడియాకు ప్రొవైడ్ నేను ముందు ముందు మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాను నేను.
మీడియాకి ప్రొవైడ్ చేయాలి. ప్రెస్ మీట్ల వల్ల అయ్యే పని కాదండి, ప్రెస్ మీట్ల వల్ల అయ్యే పని కాదు. రావడం, వెయిట్ చేయడం, టైం వేస్ట్ చేయడం, పోవడమే తప్ప పని ఉండదు.
ఇప్పుడు మీ తప్పు లేనప్పుడు ప్రూఫ్ చూపించడానికి ప్రాబ్లం ఏముంది?
అధికారులకు చూపించిన అంటుంది కదా, మీరు దానికి ఏకీభవించాలి.
సరే, అధికారులు చూపించిందండి, మీడియాకి చూపించి ఒక ప్రూఫ్
ఇప్పుడు ప్రతి చిన్నదానికి ఒక వీడియో పెట్టి వైరల్ చేయడం కరెక్ట్ కాదు కదా.
అంటే మిమ్మల్ని ఏది క్వశ్చన్ చేయొద్దనా?
ఇప్పుడు ఇంకోటి, ఈ రోజున నేను బయటకు వచ్చాను అని అంటే ఏం లేకుండానే వస్తానా నేను?
మరి అదే అంటున్నా, ఏం లేకుండా
రాధా, మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిందా కాలేదా? ఇదే ఫస్ట్ టైమా?
నాకు మ్యారేజ్ అయిపోయింది.
ఇద్దరు పిల్లలు అంట కదా మీకు.
చూపెట్టం అది.
అదే అడుగుతున్నాం, మీరు చెప్పండి.
మ్యారేజ్ అయిందా అని అంటే మ్యారేజ్ అయిందని చెప్పారు, పిల్లలు ఉన్నారని అంటాడు, పిల్లలు ఉన్నారా అని మేము క్వశ్చన్
చేస్తున్నాం, ఆన్సర్ ఇవ్వండి.
అది నా ఇప్పుడు సరే, ఇప్పుడు వర్షిని అమ్మాయి వర్జిన ఆల్రెడీ ఒక రాజేష్ నాథ్ గురువు గారితో ఆమెకు ఏదో అయిందని చెప్పింది, అవునా? ఆమెను కూడా బయటకు తీసుకొచ్చి ఇలాగే పెట్టి ఇలాగే ముందు మీద ముందు పెట్టేసి ఇది చేసిండ్రు. మరి ఆమె ఇప్పుడు ఆమె వర్జినైతే కోల్పోయింది కదా.
పోనీ ఇప్పుడు మీరు చేసే పనుల వల్ల సమాజానికి యూజ్ ఏంది అనుకుంటున్నారు మీరు?
లైఫ్ లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు వెళ్ళి కలుస్తారు తప్ప ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్న వాళ్ళు ఎవరు కలవరు. అలాగే నేను కూడా వెళ్ళాను.
అమ్మ, నేను ప్రొవైడ్ చేయిస్తాను మీకు. నేను రేపటి వరకు నేను ఇప్పుడు కొన్ని ఇచ్చాను కదా మీకు ఇంకా కొన్ని కూడా ఇస్తాను నేను అక్కడ పైన.
మరి ఇవాళ మేము అఘోరిని సమర్థించొచ్చా? మరి ఆమె మీ వైపు చేస్తున్న అలిగేషన్స్ కావచ్చు, అన్నిటికీ మేము మరి సమర్థించొచ్చా?
కూడా చెప్పాను కదా,
ప్రూఫ్స్ అన్నవి కూడా లేవని అంత ధైర్యంగా వచ్చి చెప్తోంది కదా. ఇప్పుడు
ప్రూఫ్స్ చూపిమని వార్నింగ్ ఇచ్చారు కదా, మీరు ప్రూఫ్ చూపించడానికి ఎందుకు భయపడుతున్నారు?
నేను భయపడలే. మీకు ప్రూఫ్స్ కావాలంటే ఫస్ట్ ఆమె రమ్మని చెప్పండి. ఆమె ముందుకు రమ్మనండి.
ఆమె లేనప్పుడు ప్రూఫ్స్ ఉన్నాయని ఎట్లా బయట పెట్టారు మీరు కొన్ని ప్రూఫ్స్?
ఆమె దగ్గర ప్రూఫ్స్ లేవు, ఆమె దగ్గర లేవు ప్రూఫ్స్.
మరి మీ దగ్గర లేవన్నప్పుడు ఆమె అంత ధైర్యంగా బయటకు వచ్చి వీడియో చేస్తుంది కదా.
ఒక వీడియో పెట్టేసి నేను కూడా, నాకు కూడా ఒక ఛానల్ ఉంది, నేను కూడా ప్రతిదీ వీడియోలో పెడతా. అప్పుడు
మీరు అందరూ ఛానల్స్ ప్రమోట్ చేసుకుంటున్నారా?
ఏమో పబ్లిక్ స్టంట్ ఏమని అనుకోవచ్చు.
నేను కూడా పెడుతున్నాను.
కాదు, మీడియాని ఏమనుకుంటున్నారు? ఏ విధంగా సపోర్ట్ చేయాలి వాళ్ళ మేము?
ఎల్లూరు శ్రీనివాస్ దగ్గరికి రావాలి, మాట్లాడాలి. అప్పుడు
అంటే అతను వస్తేనే ఎవిడెన్స్ చూపిస్తారా?
చూపించండి, చాట్ అయినా చూపించండి. వాడు రాడు, aghori రాడు.
మేము అడగడానికి ఉంటది కదా, అఘోరిని మేము కూడా అడగాలి కదా.
కాదు రుద్ర గారు, aghori రాడు, aghori రాడు. ఎందుకు వస్తాడు?
ఏడికి రాడు?
ఎక్కడ ఈమె అంటుంది వస్తే నేను ప్రూఫ్ చూపిస్తా అంటుంది, వాడు రాడు. ఈమె చూపించాలి.
అట్లా అంటలేనమ్మా, మీరు అడిగారు చాట్ ఉంది, చాట్ డీటెయిల్స్
సార్. నేను చెప్తా, నా దగ్గర చాట్ ఉంది, ఫోటోలు ఉన్నాయని చూపించాలి అంటున్నాను నేను.
చూపించండి,
చూపించండి, ఇప్పుడు పబ్లిక్ గా చూపించండి, చాట్ చూపించండి.
కోడిగాడు
ఒక చాట్
ఒక్క నిమిషం, కొంచెం మనం బ్యాక్ వెళ్తే చూపించండి, చాట్ చూపించండి.
కన్వర్సేషన్ కాదండి, వాయిస్ మెసేజ్ మాత్రం.
కన్వర్సేషన్ వాయిస్ మెసేజ్ అన్నది మాకు అనవసరం.
నిన్న రిలీజ్ చేసిన ఆడియోలో ఈ అమ్మాయికి ఆడియో ఎందుకు రాలేదు?
aghori ఈమెతో చాట్ చేసిందా అన్నదే కావాలి.
ఆగండి, చాట్ నా దగ్గర అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి.
అకౌంట్ డీటెయిల్స్ మాత్రం ఉన్నాయి. చాట్ ఉన్నది, చాట్ ఉన్నది. నేను పైన పేజ్ సబ్మిట్ చేశాను.
ఫోన్ ఎక్కడ ఉంది?
అది లేదు, ఇందులో లేదు.
లేదు, నాకు అకౌంట్ డీటెయిల్స్
అందులో లేదు.
ఏదున్నా సరే మాకు కావాలండి, చూపించండి.
అది చూపెట్టండి సార్ ఇప్పుడు వీళ్ళకి.
ఇది ఉంది, చెప్పాను ఇందాడే చెప్పాను.
అది చూపెట్టండి.
ఇగో చూపించుకోండి, ఇందాడే చెప్పాను మీకు ఇస్తాను.
చూపించండి.
చూపించుకోండి.
aghori పేరు మీద మీరు ట్రాన్సాక్షన్ చేసినట్టు aghori పేరు చూపించండి, శ్రీనివాస్ పేరు చూపించండి, ఎంత ట్రాన్సాక్షన్ చేశారు అనేది కూడా చూపించండి.
లేదు. అది ఉంది, అది ఉంది. ఇగో అంటే ఫోన్ నెంబర్ మీకు ఐడియా
అన్ని చూపించండి.
డిస్కస్ చేయకూడదు.
అదే డిస్కస్ కాదు, పైకి చూపించండి.
అదిగా నాన్న ఇక్కడ కాదు, నేను చెప్తా, ఒక్క నిమిషం.
కింద కాదండి.
మేము చూసేం లాభం?
మేము ప్రజలు చూడాలి,
మేము చూసేం లాభం?
సరే, ఈ నెంబర్
మాకు కాదు.
ఫోన్ నెంబర్
మళ్ళీ మళ్ళీ ఆయన ప్రాబ్లం అవుతుంది సార్.
ఎవరు
ఎవరికి ఆ ఫోనే కలవకుండా చేసిండు.
ఎందుకు మీకు న్యాయం కావాలి? ఆయనకు ప్రాబ్లం అయితే మీకేమి? ఏం కాదు, మేము బ్లర్ వేసుకుంటాం, మేము బ్లర్ వేసుకుంటాం
చేసిందే కదా, మళ్ళీ దాన్ని బ్లర్ చేసుకోవడం ఎందుకు, చూపించకపోవడం ఎందుకు?
సార్.
సరే, ఇప్పుడు మీడియా ప్రకారంగా ఇప్పుడు నన్ను నమ్మి చాలా మంది మీరు వచ్చారు కాబట్టి నేను ఈ అమ్మ దగ్గర అన్ని కాగితాలు మీకు సబ్మిట్ చేస్తాను.
అతి కష్టంగా నేను మీడియా ముందుకు వచ్చాను. అసలు నా లైఫ్ స్టైల్ ఇది కాదు. నేను చాలా ప్రెషర్లతోటి నేను అన్ని నేను ఇంటికి వెళ్తే నేను చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాంటి సిచ్యువేషన్ లో నేను ముందుకు వచ్చాను. అర్థమైందా? కొంచెం అర్థం చేసుకోండి, సగటు ఆడపిల్లను. అర్థమైందా? నేను ఇప్పుడు aghoriలాగా బరి తెగించి బట్టలు ఇడిచి తిరగట్లేదు. అర్థమైందా? తల్లి కూతుళ్ళు అంటే కూతురు ముందు తల్లి అవుతున్న బట్టలు ఇప్పి కూర్చుంటుందా? మీరే అర్థం చేసుకోండి. తల్లి కూతుల బంధం అని చెప్పేసి వారభర్తలు అంటారు. ఆమె నోటికి అద్దు అదుపు లేదు. ఇప్పుడు నా మీద కూడా తప్పుడు ఆరోపణలు అలాంటివే చేసింది. అర్థమైందా? నా పర్సనల్ లైఫ్ లో నేను ఏది అనుకుని పోలేదు.
మీరు కూడా ముందు తల్లి అనుకునే వెళ్ళారా?
ఒక భక్తురాలుగా, ఒక అమ్మ అనుకుని, అంటే aghori మాత అనుకుని వెళ్ళాను నేను.
కాదండి, కాదు కాదు, ప్రతి ఒక్క ఆడపిల్లకి నేను ఒక క్వశ్చన్ చేయాలనుకుంటున్నా.
అర్థమైందా?
ఎదురుగా గుడిలో కనిపించిన దేవతల్ని నమ్మరు మీరు. ఇట్లాంటి వాళ్ళు వచ్చి నేను భక్తురాలు, వాళ్ళు దేవుడు అంటే ఎట్లా పోతున్నారండి? ఒక క్వశ్చన్ చేస్తున్నాను.
భక్తురాలుగా పోతే పెళ్లి ఎందుకు చేసుకోవాలి?
లేదు లేదు, నేను మామూలుగా అడుగుతున్నాను, నాకు వచ్చిన డౌట్ కొద్దీ అడుగుతున్నాను నేను. గుడిలో ఉన్న దేవుళ్ళని నమ్మరు మీరు. ఇట్లా వీడు ఎవడో వచ్చి నేను దేవుణ్ణి, నేను దయ్యాన్ని అంటే మీరు పోతున్నారు భక్తులు అని చెప్పి. చదువుకున్న మీరు సమాధానం
అంటే వీళ్ళు మాట్లాడే బాధని,
వాళ్ళ ఇప్పుడు
చెప్పాల్సింది పోయి
వీళ్ళు మాట్లాడే బాధ
వాళ్ళ రూపంలో వీళ్ళు వచ్చారనే వెళ్తున్నామమ్మా మేము.
అదే ఎందుకు వెళ్తున్నారండి?
అర్థమైందా?
ఎందుకు వెళ్తున్నారు? ఇవాళ అన్యాయం అయిపోయింది, అన్యాయం అయిపోయారని చెప్పి ఎందుకు ఇట్లా బయటికి రావడం?
బయటికి
భక్తురాలుగా పోతే
చెప్పండి.
ఒక వినండి, మేము బయటకి రావడం చాలా తక్కువ.
పెళ్లి
మేము మీడియా వాళ్ళే చూపించేది చాలా ఎక్కువ. ఇప్పుడు వాళ్ళని ఇప్పుడు వర్షన్ వాళ్ళ ఫ్యామిలీ కూడా నేను కలిసాను. సో
ఏమంటున్నారు వాళ్ళ ఫ్యామిలీ? ఏమంటున్నారు? మీకు సపోర్ట్ గా ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ?
నాకు సపోర్ట్ గానే ఉన్నారు. వాళ్ళు కూడా వస్తున్నారు కదా, వాళ్ళతో కూడా మాట్లాడండి. ఓకేనా? మీరు మాట్లాడుకోండి, నేను మాట్లాడతాను.